Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
గోవుల ఇష్యూలో సుబ్రహ్మణ్య స్వామి ఎంట్రీ, ఇక టీటీడీ చైర్మన్కు చుక్కలే. ttd చైర్మన్ br నాయుడుని బీజేపీ అగ్రనేత, ప్రముఖ న్యాయవాది సుబ్రహ్మణ్య స్వామి టార్గెట్ చేశారా అంటే అవుననే సమాధానం వస్తోంది. మరీ ముఖ్యంగా ttd గోశాలలో గోవుల మృతిపై సుబ్రహ్మణ్య స్వామి చాలా సీరియస్గా ఉన్నారు. త్వరలో ఈ వ్యవహారంపై న్యాయస్థానాన్ని ఆశ్రయిస్తానని మరోసారి ఆయన స్పష్టం చేయడం గమనార్హం. ttd గోశాలకు సంబంధించిన పూర్తి వివరాల్ని ఆయన సేకరించినట్టు తెలిసింది. నెలల వారీగా గోశాలలో గోవుల మరణాలపై అధికారిక లెక్కల్ని కూడా ఆయన సంపాదించి ఆధారాలతో సహా న్యాయస్థానాన్ని ఆశ్రయించనుండడం ముఖ్యంగా కూటమి ప్రభుత్వానికి భయం కలిగిస్తోంది. బీజేపీ నేత అయినప్పటికీ ఆయన ఎవరి మాట వినే రకం కాదు. ఒక్కసారి ఆయన కేసు స్వీకరించారంటే ప్రత్యర్థులను ముప్పు తిప్పలు పెట్టే వరకు వదిలిపెట్టరనే పేరు ఆయనకుంది. national herald కేసులో ప్రస్తుతం sonia gandhi, ఆయన కుమారుడు rahul gandhi పడుతున్న ఇబ్బందులకు స్వామి వేసిన కేసే కారణం. తాజాగా ఆయన గోశాలలో గోవుల మరణాలపై కూడా స్వామి కేసు వేస్తుండడం సర్వత్రా చర్చనీయాంశమవుతోంది. ఎందుకనో ఆయన ttd చైర్మన్ br నాయుడుపై చాలా కోపంగా కనిపిస్తున్నారు. గోవుల మరణాలపై ttd చైర్మన్ నిర్లక్ష్యంగా మాట్లాడారని ఆయన విరుచుకుపడ్డారు. వృద్ధాప్యంలో మనుషుల ప్రాణాలు పోయినట్టే వయస్సు మళ్లిన గోవులు కూడా చనిపోతాయని ttd చైర్మన్ ఎలా మాట్లాడతారని ఆయన నిలదీశారు. ఇదే సూత్రం మీకు కూడా వర్తిస్తుందని, అప్పుడు వృద్ధాప్య కారణంతో ప్రాణాలు పోయాయని కుటుంబ సభ్యులు వదిలేస్తారా అని ttd చైర్మన్ను ఆయన ఘాటుగా ప్రశ్నించారు. అంతేకాదు, ttd చైర్మన్ను వెంటనే బర్తరఫ్ చేయాలని ఆయన డిమాండ్ చేయడం చర్చనీయాంశమైంది. దీనిని బట్టి ఆయన ఎంత ఆగ్రహంగా ఉన్నారో అర్థం చేసుకోవచ్చు. ప్రత్యేకంగా ttd చైర్మన్, పాలక మండలి సభ్యుల తీరుపై ఆయన ధ్వజమెత్తుతున్నారు. దీంతో ఆయన వేయనున్న పిటిషన్ తీవ్ర ఉత్కంఠ రేపుతోంది. న్యాయస్థానంలో ఏమవుతుందో అనే భయం వెంటాడుతోంది.